Keerthy Suresh heroine తెలుసు, నువ్వు సిస్టర్ అనేసరికి ఎవరో అనుకున్నా. Hi Venkat, hi hi Kommineni Venkat hi. ఈరోజు నుంచి, ఈ క్షణం నుంచి నువ్వు కూడా నా ఫ్యామిలీతో, నా ఫ్యామిలీలో పర్సన్ అక్క. లవ్ you అక్క, లవ్ you two రా. హాయ్ అక్కో, నేను వచ్చేసా. హాయ్ రే తమ్ముడు, welcome రే. డాక్టరా మేడం? కాదు, patient. Sixty eighth like, thank you రా, thank you thank you తమ్ముడు. మేడం మరి నేను మేడంని కాదు, సార్ని కాదు, డాక్టర్ని కాదు, ఎవరిని కాదు, ఓకేనా? వెంకట కర్రీ. అరే ఏంట్రా ఇది వెంకట కర్రీ ఏంట్రా? అయ్యయ్యో. హాయ్ గాయ్స్. అరే మరి ఎవరు? My name is Priya, I'm in Muscat. Okay సరే ప్రియా, ఇంకా వెళ్ళాలి, bye. Hello, give respect. Okay చెప్పండి. కళ్యాణ్ గారు. అరే గిరే ఏమిటి? హలో, ఏ ఊరు మీది? మా స్లాంగ్లో అరే అంటే అన్న తమ్ముడితో సమానంగా చూసినప్పుడే అరే అని పిలుస్తాం, ఓకేనా? If you don't mind.
I am from Saudi. Okay okay Venkat, thank you. అంటే కీర్తి సురేష్ లాగా ఉన్నావని దాని అర్థం. <laughs> Okay okay. Your Insta I D? Patient. Muscat ఏం చేస్తారు? కళ్యాణ్ గారు, నేను మస్కట్లో హౌస్ వర్క్ చేస్తాను. కాదు, తప్పు. ఏంటి? Crazy guy Venky, please subscribe channel. అక్క ఏం చేస్తున్నారు? ఐరన్ చేస్తున్నాను రా. కాదు, తప్పు. గౌరవంతో మాట్లాడండి. గౌరవంతో గౌరవంతో కా అర్థం కాలేదండి కళ్యాణ్ గారు. ప్రియా, ఏం తిన్నావు లంచ్? కుబూస్ తిన్నాను తాను. సరే, ఫీల్ కాకులే అక్క, లైట్. హాయ్ సాయి ప్రవీణ్ రే, హాయ్ తమ్ముడు. హలో అక్క, హాయ్ రే. జీకి డబుల్ అర్థం కాలేదు కళ్యాణ్ గారు. తిన్నావా? తిన్నాను రా తమ్ముడు, తిన్నాను నాన్న. తినా అక్క, హాయ్. ఐరన్ చేస్తున్నారు, లైవ్ చేస్తున్నారు. కాదు అక్క, టుడే ఏం చేస్తున్నారు లంచ్? లంచ్ కుబూస్ తిన్నాను రా, ఎగ్. ఓహో అవునా, ఓకే ప్రియా. తీనా అక్క ఏం డూయింగ్? హాయ్ ప్రవీణ్, హాయ్.